తండ్రి అందరికీ ఆదర్శప్రాయుడు. నాన్న అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? పిల్లల కోరికలు తీర్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది తండ్రి మాత్రమే. కానీ అదే తండ్రి చనిపోతే ఎంత బాధగా ఉంటుంది. అదేవిధంగా పోయిన తండ్రి పదే పదే కలలో కనిపించాడా? రాత్రిపూట అకస్మాత్తుగా మీ తండ్రి గురించి ఆలోచించారా? కాబట్టి చనిపోయిన తండ్రి కలలో పదే పదే కనిపించడానికి కారణం ఖచ్చితంగా ఉంది. మీరు చనిపోయిన మీ తండ్రితో కలలో మాట్లాడుతున్నట్లయితే మీరు త్వరలో అనారోగ్యానికి గురవుతారని అర్థం. కాబట్టి బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా నిర్ణయాలు తీసుకునేటప్పుడు అతి విశ్వాసంతో ఉండకండి. ఇతరుల నుండి సలహా పొందండి. తదుపరి చర్య తీసుకోండి. మరణించిన మీ తండ్రి మీ కలలో సజీవంగా ఉన్నట్లు కనిపిస్తే ఇది ఖచ్చితంగా మంచి సంకేతం. భవిష్యత్తు మీకు బాగుంటుందని, మీరు పెట్టుకున్న లక్ష్యం నెరవేరుతుందని అర్థం. మీ తండ్రి మిమ్మల్ని కలలో కోల్పోతే ఇతరుల నుండి సహాయం కోరడానికి ఇది సూచన. చనిపోయిన మీ తండ్రి ఇంటికి వస్తున్నట్లు మీరు కలలుగన్నట్లయితే క్షమించమని అడగండి మరియు ప్రశాంతంగా ఉండమని ఆయన మీకు చెప్తున్నాడు. మీ కోపాన్ని, శబ్దాలను తగ్గించుకుని తప్పులను సరిదిద్దుకోవాలని సూచిస్తున్నారు. ఇప్పటికే చనిపోయిన తండ్రి మీ కలలో మళ్లీ చనిపోవచ్చు, కానీ ఇది అరిష్ట సంకేతం కాదు. బదులుగా ఇది దీర్ఘాయువు, సామరస్యం, ఆశావాదానికి సూచన. మీ భాగస్వామితో మీరు బలమైన స్నేహాన్ని కలిగి ఉంటారని ఇది శుభ సంకేతం. చనిపోయిన తండ్రి కలలో కనిపించడానికి ఇది ఒక కారణం. జీవితంలో దుఃఖంలో ఉన్నప్పుడు, ఎంత కష్టపడినా జీవితంలో ముందుకు సాగలేనప్పుడు నాన్న కలలో కనిపించి ధైర్యాన్ని ఇస్తాడు. చనిపోయిన మీ తండ్రి పదే పదే కలలో కనిపిస్తున్నాడు అంటే అతను ఒక సమస్యలో కూరుకుపోయాడని లేదా అతను జీవించి ఉన్నప్పుడు ఏదైనా చేయాల్సి వచ్చిందని అర్థం. కానీ అది నెరవేరలేదు కాబట్టి వారు మీ ద్వారా దాన్ని నెరవేర్చాలనుకుంటున్నారు.